తక్కువ ధరలో జనగామకు 12 కిలోమీటర్ల రేడియస్లో ఒక 3 ఎకరాల సైట్ వచ్చిందండి. చాలా తక్కువ ధర. దారి ఇట్లా ఇట్లా వస్తుందండి. ఇది దారి. మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలం కాబట్టి కొంచెం రోడ్లు బాగాలేవు. మనకు వెహికల్ అయితే రాదు ఇక్కడ వరకు. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం వర్క్ ఉంటుంది, రోడ్ వర్క్ అయితే ఉంటుంది. మనకు సైటు ఇప్పుడు అంతా బీడు ఉంది కాబట్టి ఇది కాదు, ముందు నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ మొత్తం ఏంటంటే పిచ్చి మొక్కలు, టేక్ చెట్లు. ప్రజెంట్ మొత్తం ఏంటంటే పిచ్చి మొక్కలు, టేక్ చెట్లు ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వరి కాని ఇట్లా ఇంట్లో కొంచెము చిన్న బోర్డు లాగా ఉంటుంది, ఒక 4-5 గుంటలు. మిగతాదంతా సూపర్ ల్యాండ్ అండి. చాలా బాగుంటుంది మిగతా ల్యాండ్. ఓన్లీ చెట్లు తీసేస్తే సరిపోతుంది. చుట్టూ పొలాలు, ఈ మధ్యలో కంచెలాగా ఉంటుంది, బీడులాగా. అంతా సమానంగా బాగానే ఉంది కానీ చెట్లు ఉన్నాయి. ఇగో గీడ కొంచెం బోర్డు లాగా ఉంటుంది, ఆర్డర్ అవుతూ ఒక 4-5 గుంటలల్లా. మిగతా అంతా ల్యాండ్ ఉంది. మొత్తం 3 ఎకరాల సైట్ ఇది. జస్ట్ ఏం లేదు, క్లీన్ చేసుకుంటే మొత్తం ప్లెయిన్గా కనబడుతుంది. ప్రజెంట్ అయితే బీడు, ఇది కంచె. ఇది చుట్టూరా మొత్తం పొలాలే, మళ్ళీ మధ్యలోనే కంచె ఉంది ఇది. అక్కడ పెద్ద చెట్టు ఉందా, ఆ పెద్ద చెట్టు వరకు వస్తుంది. చుట్టూ మొత్తం పొలాలే ఉన్నాయి, బౌండరీస్ మొత్తము. వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది, ఎందుకంటే ఇక్కడ మొత్తం రిజర్వాయర్సే. ఇది పొలమే చూడండి, అది పొలమే, అటు వెనకాల పొలమే, మళ్ళీ అటు పొలం ఇటు పొలం. మధ్యలో ఏంటంటే ఇది వీళ్ళు ఏం చేసుకోలేదు. కింద పొలం దాకా అద్దు. టేకు మొక్కలు పెద్దవి ఉన్నాయి, అన్ని టేకు మొక్కలే చూడండి. ఇటు మళ్ళీ వరి హద్దు, వెనకాల కూడా కొంచెం వరి అది హద్దు ఉంటుంది. మొత్తం 3 ఎకరాల సైట్ ఇది. చాలా తక్కువ ధర అండి, జనగాంకు దగ్గర, జిల్లాకి దగ్గర, ఎర్ర నేల.